దిగు, మంచం మీద నుంచి దిగు పో. మంచం మీద నుంచి వద్దు పో. దిగు పో, నువ్వు వద్దు పో, దిగు. వద్దు పో, పో దిగు. మంచం దిగు పో, వద్దు పో. వద్దు పో, నువ్వు వద్దు పో. వద్దు పో అంటే మళ్ళీ ఆడికిరా. కిందికి పో, వద్దు పో. దిగుపో, దిగుపో, నువ్వు వద్దు పో. నా దగ్గర వద్దు పో. నా మంచం మీద వద్దు నువ్వు. అటు దిగు, దిగుపో. దిగిపోమని చెప్పింది నా అక్కడ పండుకోమని కాదు. వద్దుపోయా, నువ్వు వద్దుపో. ఇంత కచ్చి పలకన్. పో, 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 వద్దు పో. నువ్వు వద్దు పో, వద్దు పో, నువ్వు వద్దు పో. చూడండి ఫ్రెండ్స్, వద్దంటే చూడండి ఎలా కొరుకుతుందో. చూడండి, బాగా చూడండి, వద్దంటే ఏం చేస్తుందో. వద్దు పో నువ్వు, నాకు వద్దు పో. దిగు, దిగు, మంచం దిగు, దిగు పో, వద్దు పో. పో, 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 నువ్వు వద్దు పో. పో, వద్దు పో, వద్దు పో, వద్దు పోరా చిటి, దిగు. కింద పనుకో పో, కింద పనుకో పో, వద్దు నువ్వు. లే, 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 లే. లే, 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 లే. లే, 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 కిందికి పో. వద్దు పో, దిగు. మంచం మీద నుంచి వద్దు పో. దిగమంటే దిగాలి. అది చూడు ఎట్లా. చూడండి, ఇంకా చూడండి. చూడండి అమ్మో, చూడండి. అత్తి నా కొడుకుని చూడండి, ఎట్లా చేస్తున్నాడో చూడండి. చూడు, చూడండి, చూడండి, చూడండి. ఏమి ఇకారాలు పడుతున్నాడో, ఎకోరాలు. ఆరేసుకో, పారేసుకో, ఎప్పుడు ఇట్లా చెట్లాలన్నీ చేస్తా ఉంటారు. దిగు కన్నయ్య, దిగు, దిగుమా చిన్నయ్య, దిగు పో, నువ్వు వద్దు నాకు, దిగు, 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 పో, పో, వద్దు పో, దిగు, దిగు, పో, దిగు, లే, లే, లేచిపో, లేచిపో. కొరకమని ఎవరు చెప్పాలా నేను ఈడ. పో, వద్దు పో, దిగు పో, దిగుపో. దిగమంటే ఏంది వ్యవహారాలన్నీ చేసేది? ఏంది వ్యవహారం? ఇట్లా ఎవరైనా పడుకుండేదే? ఇట్లా ఎవరైనా పడుకునేదే? దిగా, దిగు, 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 దిగు పో. లే, లే, లే. వద్దు పో, లే, దిగు. కింద దిగు, నువ్వు వద్దు పో. దిగు. అర్థమవుతుంది నీకు? ఉరుకుతావు. దిగు, లే, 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 నువ్వు వద్దు పో, లే. లే, లే, లేరా చిట్టే. పో, నువ్వు వద్దు పో, లే. కర్ర ఏదిరా, కర్ర ఏదిరా? లే, లే, చి, పో, పో, లే. లే, లే, లే. దిగు పో. వద్దా? దిగువా? పావా నువ్వా? పావా? పావా? కొరకడం ఏంది పొమ్మంటే?